అండి నమస్తే, మీ అన్నపూర్ణ. ఈరోజు మనము మెంతిం కూరతోటి పప్పు చేసుకుందామండి. చాలా బాగుంటుంది. నేను ఎలా చేస్తానో చూపిస్తాను మీకు. సింపుల్గా చేసేసుకుందాము. చూడండి, నేను కుక్కర్లో కందిపప్పు వేసుకుంటున్నాను. ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి నేను. శుభ్రంగా కడిగేసుకుందాము. రెండు మూడు సార్లు వాటర్ పోసేసుకొని నీట్గా కడుక్కుందాము. అండి పప్పు రెండు మూడు సార్లు నీట్గా కడిగేసానండి నేను. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ గిన్నె తీసుకున్నాను. మిక్సీ గిన్నెలోకి ఒక ఏడు పచ్చిమిరపకాయలు అండి ఇట్లా ముక్కలు చేసి వేసుకున్నాను. ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక పది దాకా ఎల్లిపాయ రెబ్బలండి. పొట్టు తీయ అవసరం లేదు, పొట్టుతోటే కొంచెం వెయ్యి కోర్సుగా మిక్సీ పట్టేసుకున్నాము అండి. ఇట్లా మిక్సీ పట్టేసుకోవాలి కోర్సుగా. ఇప్పుడు ఈ పప్పులోకి వేసేసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు మన మెంతిం కూర వేసేసుకుందామండి. శుభ్రంగా నీట్గా కడిగేసాను. చిన్న మెంతిం కూర అండి, కట్ చేయలేదు, మెత్తగానే ఉడికిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాము. ఒక ఉల్లిగడ్డ వేసుకుంటున్నాను నేను. ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ పసుపు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఎక్కువ ఏమొద్దు. ఒక స్పూన్ సాల్టు, ఒక నాలుగు టమాటాలు, అంతేనండి. ఇదిగోండి, ఇప్పుడు వాటర్ పోసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకొని నాలుగు విజిల్లు వచ్చే వరకు ఉడికించేసుకుందాం. ఇదిగోండి, నేను స్టవ్ మీద పెట్టేశాను, విజిల్ పెట్టేశాను. మనం నాలుగు విజిల్ వచ్చే వరకు ఉడికించుకుందామండి. అప్పుడు మెత్తగా ఉడికిపోతుంది పప్పు. అండి పప్పు నాలుగు విజిల్ వచ్చేసింది, ఆపేసాను. మన గాలి ఎంత పోయిందండి, ఆవిరి ఎంత పోయింది ఇప్పుడు మనం చూసుకుందాము. ఇదిగోండి, పప్పు మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను రుబ్బేస్తాను. ఇదిగోండి, పప్పు ఇట్లా రుబ్బేసేసాను, చూసారు కదా, బాగా మెత్తగా ఉడికిపోయిందండి పప్పు కూడా. ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకుందాం. స్టవ్ మీద ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసి పొయ్యి మీద పెట్టేసానండి. వేడవుతుంది, వేడైపోయింది. ఇప్పుడు శనగపప్పు అండి, పచ్చనిపప్పు ఒక హాఫ్ స్పూను, మినపప్పు ఒక హాఫ్ స్పూను, ఆవాలు ఒక హాఫ్ స్పూను, జీలకర్ర ఒక హాఫ్ స్పూను, ఎండుమిరపకాయలు అండి మూడు ఎండుమిరపకాయలు వేసాను, ఒక చిన్న ఉల్లిగడ్డ, ఒక నాలుగు ఎల్లిపాయ రెబ్బలు, ఫ్రై చేసుకుందాం. వేగిపోయింది కదా, ఇప్పుడు రెండు రకాల కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు గ్యాస్ బంద్ చేసేసుకొని కొంచెం అంతా ఇంగువ కొంచెం ఇంగువ వేసేసాను. ఒకసారి కలిపేసేసి పప్పులో పోసేసుకున్నామండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఒకసారి కలిపేసుకున్నాం. ఇంతేనండి, మెంతికూర పప్పు అయిపోయిందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. రైస్లోకి కానీ చపాతీ పులకాలోకి చాలా బాగుంటుందండి. పూరి కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.